వాసు, మహేష్.
ఫోటో తీస్తా. వెనక్కి రండి.
మేడం వస్తే అందరూ వస్తారు.
నిలబడు.
ఒకటి పక్కన నిలబడండి. అది ఎవరు పరిచయం లేదు. రాజు.
సో రాత్రే జనమ సర్కిల్ పెట్టారు.
జై బోలో వాసవి మాతాకు, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు. అలా అందరూ ముందుకు రండి అన్న ఒకసారి. జై బోలో వాసవి మాతాకి. అన్న ప్రతి ఒక్కరు ముందుకు వచ్చేయండి. 2 నిమిషాలు అందరూ ఎక్కడ ఉందో అక్కడ వచ్చేయండి. భారత్ మాతా की, వాసవి మాతా की. లాస్ట్ ఉన్న వాళ్ళు కూడా అక్కడ ముందుకు వచ్చేయండి అన్న.
ఈ లోపల ఉంది. 8వ తారీఖున మనకు వైశ్య
కుటుంబ సభ్యులు అవుతుంది, తయారు చేయాలని. పాప ఆయన క్యాన్సర్ వచ్చిన తర్వాత నేను చేసినాడు ఖాళీ కండలు తిరిగి వచ్చేసాడు. భయంకరంగా మనిషి. భగవంతుడు అనుకోడు ఎవరికి ఎట్లా ఇస్తాడో ఆ రకంగా. కాబట్టి మనం అప్పటి నుంచి రాజకీయాల్లో మనం అందరం కలిసికట్టుగానే ఉన్నాం. నంద్యాల ప్రాంతం ప్రశాంతంగా ఉండాలా, మనం ఎవరు ఆస్తులు కానీ దోచుకోకూడదు, ఎవరి జోలికి పోకూడదు, వ్యాపారస్తులు వ్యాపారం చేసుకుంటూ ఉండాలా, మీ దగ్గర పనిచేస్తున్న పని చేసుకునే వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం మంచి చెడు చూసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ సమగ్రత సమైక్య అనేది ఉండాలి మన ప్రాంతంలో. ఇది లేకపోతే కొత్తగా వచ్చిన వాళ్ళు దాన్ని డివైడ్ చేయాలా, డివైడ్ అండ్ రూల్ పాలసీకి వస్తారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చినట్టు డివైడ్ అండ్ రూల్ చేస్తేనే గ్రామాల్లో పంచాయతీలు పెట్టాలా, ఇక్కడ గ్రామ టౌన్లో గ్రూపులు చేయాలా. అప్పుడు మనం పిలిచాము, మనం పిలిచిన తర్వాత ఎంతమంది మీకు కానీ కాపులు కానీ అవకాశం రాకపోతూ ఉంటే వాళ్ళు కూడా పెట్టుకుంటారు, వీళ్ళు కూడా పెట్టుకుంటారు. వీళ్ళకి ఎప్పుడు రావాలి అవకాశం? మీ ఓట్లు దండుకోవాలి కానీ మీకు సేవ చేసేది ఏం లేదు, మీ ఓట్లు కావాలి కానీ మీకు పని చేసేది లేదు. ఇవన్నీ అట్లా లేకుండా మనకు అవకాశాలు వస్తాయి, మీరు అవకాశాలు తీసుకోవాలా. కాపులు కూడా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మాకు ఏమి ఇవ్వలేదు అని చెప్పి అందరూ కూడా మనకు కూర్చొని మన ప్రాంతంలో ఏదో డిస్కస్ చేసుకుని కూర్చొని మాట్లాడదాం, చేద్దాం, చేసి సక్సెస్ చేయాలా. మనకు కూడా అవకాశం రావాలా, మనకు కూడా ఎప్పుడు రావాలి అవకాశం? ఇప్పుడు నేను కూడా దాదాపు అసెంబ్లీ నిలబడక 20 ఏళ్ళు అయింది. మళ్ళీ నేను పోయిన తర్వాత మళ్ళీ వారి సాహెబ్ వచ్చేటోడు లేడు, పోయేటోడు లేడు. మళ్ళీ 40-50 ఏళ్ళు మళ్ళీ వదలరు. నాకు ముందు పోయిన తర్వాత మళ్ళీ వచ్చేది లేదు, రామయ్య పోయిన తర్వాత కాపులు లేదు. ఆలోచించుకోవాలి ఇవన్నీ. భవిష్యత్తు వచ్చినట్టు మనకు కూడా రాజకీయ పరంగా మనం కూడా రావాలి, హక్కు రావాలి కదా. కేవలం దాన్ని గెలిపేయండి తప్పకుండా. మీ సేవలు మాకు చేసేదానికి మీరు నాకు ఉపయోగించండి అని చెప్పి చేస్తున్నాను. Thank you very much. ఇంతకన్నా ఎక్కువ ఎందుకంటే ఎక్కువ మాట్లాడితే పోతా అంటారు. కామగారికి మన బుద్ధి.
నమస్కారం. రాబోయే ఎన్నికల్లో మీ అందరికీ తెలుసు, పెద్దలు ఫరూక్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నారు, అలాగే శబరి గారు ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నారు. నంద్యాలలో అభివృద్ధి చెందింది అంటే తెలుగుదేశం ప్రభుత్వం వల్లే చెందిందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలుసు. ఏ చిన్న సమస్యలున్నా కూడా ప్రతిదీ ముందొకటి వెనకొకటి చెప్పే అలవాటు ఎవరికి కూడా మాకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరికి లేదు. ఏదున్నా చేస్తే చేస్తామని చెప్తాం, లేదంటే లేదు అని చెప్పే మనుషులం.
దయచేసి నిశ్శబ్దంగా ఉండండి.
సో తప్పకుండా ఏ సమస్య వచ్చినా కూడా ఫరూక్ గారు కానీ మేము కానీ అందరం ఉండి ముందుండి చూసుకుంటామని మీకు హామీ ఇస్తున్నాం. తప్పకుండా మీరందరూ తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకి ఓటేసి ఇద్దరు అభ్యర్థులు గెలిపించాల్సిందిగా మీ అందరికీ కోరుతున్నాం.
ఈ ఎలక్షన్ లో మన వైశ్యుల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. బీగాలు వేసుకొని మనం ఇంటికి పోయే లోపల పోలీసులు మఫ్టీలో వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టిన కాలాలు ఉన్నాయి. ఒక ఇళ్లలో ఇప్పుడు వ్యాపారం జరిగినాక కలెక్షన్ కానీ తీసుకుపోతాం, ఇంటికి తీసుకుపోతాం. ఇంటికి తీసుకుపోయేటప్పుడు కానీ పోలీసులు కొడతారు. ఎక్కడ ఎప్పుడు ఈ నేల చరిత్రలో ఏ రోజు కానీ లేదు. ఈసారి ఎందుకు జరుగుతుందో అందరూ ఆలోచన చేయండి ఒక్కసారి. మీరు అందరినీ మెయిన్గా ఆలోచన చేయాలా? ఎందుకంటే మనం వ్యాపారస్తులం, ప్రతి వ్యాపారస్తుడు రాత్రికైనా ఖచ్చితంగా ఇంటికి పోయినప్పుడు డబ్బులు తీసుకుపోతాం. మా పిల్లలు వచ్చి దౌర్జన్యం చేసి తీసుకుపోవడం అంటే ఏమని చెప్పాలో దాన్ని లెక్క చెప్పండి, లేకపోతే స్టేషన్కి రండి. ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే మనల్ని అంత ఇబ్బంది పెడుతున్నారు. ఎక్క చేసి ప్రతి వ్యాపారస్తుడు, చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారస్తుడు కానీ ఇది ఒక్కటి ఆలోచన చేయండి. ఇది మైండ్లో కూడా ఉంటే అది ఎవరు కారణం అనేది మీకే అర్థమవుతుంది. ఎమ్మెల్యే గారు ఎన్ఎండి ఫరూక్ గారు, మన ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరమ్మ గారు మన నంద్యాల నుండి పోటీ చేస్తున్నారు. మన మొట్టమొదటి నంద్యాల పార్లమెంటు సభ్యురాలు మహిళ అయినందుకు మనకు చాలా సంతోషంగా ఉంటుంది. వీరిద్దరిని 13వ తారీఖు మంచి మెజార్టీతో సైకిల్ గుర్తు మీద వేసి మంచి మెజార్టీ మన నంద్యాల మరొకసారి మన పాత వ్యక్తి అయిన మన ఎన్ఎండి ఫరూక్ గారిని మరొకసారి మంత్రిగా చూడాలని మీ అందరికీ చేతులు ఎత్తి ముక్కి సైకిల్ గుర్తు వేయాలని.
వాసవి మాత ఆత్మార్పణ దినాన్ని రాష్ట్ర పండుగగా తెలుగు మేనిఫెస్టోలో ప్రకటించింది. మనమందరము ఆనందంగా ఆ విషయాన్ని స్వీకరిస్తాం. అంటే తెలుగుదేశం పార్టీ మనల్ని గురించి, మన కమ్యూనిటీని గురించి ఆలోచిస్తుందన్న దానికి ఒక నిదర్శనం అది.
గారు, అలాగే ఈరోజు ఇక్కడ భవనాసి మహేష్ గారు, భవనాసి శ్రీను గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో బ్రేక్ఫాస్ట్ చేసి ఇక్కడ అందరినీ వైశ్యాసుని పిలిచి వాళ్ళందరికీ మనవి చేసేది ఒకటంటే, అందరూ కలిసికట్టుగా ఉండి ప్రతి ఒక్కరు ఓటు వేసి ఫరూక్ అన్న గారిని గెలిపించవలసిందిగా కోరుచున్నాను.
దయచేసి నిశ్శబ్దంగా ఉండండి.
అలాగే శబరి గారిని కూడా గెలిపించవలసిందిగా కోరుచున్నాను. ఎప్పుడు ఏదన్నా ప్రాబ్లం ఉన్నా, ఏదన్నా ఓటు లేకున్నా చేసినా ఎనీ టైం మా ఇంటికి రండి, నేను చెప్తాను అది ఎక్కడ ఏం కథ అనేది. ఖచ్చితంగా అయితే ఓటు వేసి గెలిపించాలని ప్రార్థన. Thank you.
నా పేరు మామిడి ఉషారాణి. నేను ఎక్స్ కౌన్సిలర్గా చేశాను. వైశ్యాస్లో ముందుకు రావాలి అంటే ఫస్ట్ భయపడేటోళ్ళం. అసలు రావాలి, ఏదైనా రాజకీయాల్లోకి రావాలి అంటే తెలుగుదేశం పార్టీ తరఫున వచ్చాము, మేము అన్ని న్యాయం చేయగలిగాము. మీ అందరూ దయచేసి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. మన వైశ్యాస్లో ఒకటి బ్యాడ్ ఉంది, ఎందుకు ఓటును సరిగా ఉపయోగించుకోరు, రారు ఎలక్షన్స్కి అన్నిటికీ అని. అట్లాంటిది లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు హక్కును ఉపయోగించుకొని మంచి పార్టీని గెలిపించుకోవాలి. అందరూ ఎదురు చూస్తున్నారు, తెలుగుదేశం పార్టీ రావాలి, వస్తేనే మనకు అంతా న్యాయం జరుగుతుంది, వ్యాపారస్తులకు కానీ ఉద్యోగస్తులకు కానీ అందరికీ జరుగుతుంది. కాబట్టి ఫరూక్ గారిని, శబరి గారిని గెలిపించి తెలుగుదేశం పార్టీ మన నంద్యాలలో ఒక చరిత్ర సృష్టించాలి. మన నంద్యాల అత్యధిక మెజార్టీతో రావాలి. మన వైశ్యాస్ అందరూ కలిసికట్టుగా రావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. చాలా సంతోషం నాకు ఈ అవకాశం కల్పించింది.
నంద్యాల అభివృద్ధికి ఏ విధంగా మనం ఓటు వేయాలనేటువంటిది మనం అందరం నిర్ణయించుకొని అభివృద్ధి పరంగా ఓటు వేయాలి. వైశ్య సోదరులందరూ కూడా వాళ్ళ యొక్క మనస్సాక్షిగా చూసి గెలిపించాలి. నేను డాక్టర్ ఫరూక్ గారు చిత్తూరు వారి వీధిలో దాదాపు 50 ఏళ్ళు కలిసి ఉన్నాము. మాకు అత్యంత ఆప్తులైనటువంటి వారు. కోరేది ఇంకా ఈ 6 రోజుల్లో చైతన్యవంతం చేసుకొని మనము గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు
పనిచేసినారు. ఒక్కసారి మనం రికలెక్ట్ చేసుకుందాం పాత రోజులు పోయి. సారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఏ ఒక్క ఆర్యవైశ్యుడైనా కానీ ఇబ్బందులకు గురయ్యాడా అంటే కనీసము ఏ ఒక్కరు కూడా ఇబ్బందులకు గురి కాలేదన్న విషయాన్ని కనీసం క్లాప్స్ కొట్టి మనం ఆ సార్కి చెప్తాం. ఎందుకంటే ప్రతి మన ఆర్యవైశ్యులు అందరము వ్యాపారస్తులం. మనం కోరుకునేది ప్రశాంత వాతావరణంలో మనం వ్యాపారాలు చేసుకుంటూ మన ఆస్తిపాస్తులు కాపాడుకుంటూ ఉండేదానికి మనం చేసుకుంటున్నాం. అటువంటప్పుడు మనకు అండగా నిలబడే వ్యక్తులను మనం ఎన్నుకోవాలనా లేదా అనేది ఒక్కసారి ఆలోచిద్దాం. ఈరోజు నంద్యాల డెవలప్మెంట్ కూడా టోటల్గా డెవలప్మెంట్ ఫరూక్ సార్ హయాంలోనే జరిగింది. ఏ రోజు కూడా ఆర్యవైశ్యులు కానీ టౌన్ డెవలప్మెంట్ కానీ అన్నీ ఆయన ఆధ్వర్యంలో జరిగింది. ఏదో మళ్ళా సారు ఇప్పుడు మళ్ళా ఒక 15 ఏళ్ల తర్వాత మళ్ళీ మనకు ఫీల్డ్లోకి వచ్చారు. ఈ రోజు కూడా మనం ఖచ్చితంగా అందరము ఓట్లేసి గెలిపించాలి. ముఖ్యంగా గతంలో ఆర్యవైశ్యులు ఓటింగ్కు రాదు అన్న అపవాదును గత 2 ఎన్నికల నుంచి మనం తుడిపేసినామని చెప్పడానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే కావాలంటే చూడండి, 2017 బై ఎలక్షన్లో కానీ 2019లో కానీ 75% దాటి. ఇంకొకటి ఏం కోరుతున్నానంటే మన వాళ్ళు చాలా మటుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. ఆ రోజు ప్రతి ఒక్కరూ వాళ్ళ బిడ్డలను పిలిచి ఇక్కడికి తీసుకొచ్చి మనం ఓటకు వినియోగించుకునేటట్టు చేయాలని చెప్పి నేను మరీ మరీ కోరుతున్నా. ఇంకోటి ఏమంటే మన పట్టణంలో ఆర్యవైశ్యులందరూ అంతో ఇంతో ఆస్తిపరులే. భయంకరమైన ఒక చట్టాన్ని తీసుకొచ్చారు, అర్ధరాత్రి ఆ చట్టాల మాదిరిగా తీసుకొని వచ్చారు. కానీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అది దాని గురించి చాలా వివరంగా సారు కూడా చెప్తారు. దాన్ని ఏ విధంగా చేస్తారనే దానికి చేయడం సార్ చెప్తారు. మన ఆర్యవైశ్యులది మాత్రం మన కులదేవత, మనం పొద్దున్న లేస్తే పూజించే మన వాసవి మాత ఆత్మార్పణ దినాన్ని ప్రభుత్వం గుర్తింపు ఇచ్చి అంత ఇచ్చిందంటే మనం వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇంతమంది పార్టీలు వచ్చారు, ఏ ఒక్కరు ఆర్యవైశ్య కులదేవత గురించి ఆలోచించలే. కాబట్టి దయచేసి అందరం కూడా సైకిల్ గుర్తుకు ఎంపీగా బైరెడ్డి శబరి గారిని, ఎమ్మెల్యేగా ఎన్ఎండి ఫరూక్ గారిని గెలిపించాలి. అత్యధిక మెజార్టీ గెలిపించాలి. అప్పుడే ఆయన మనకు రుణపడి ఉంటారు. జై హింద్, జై తెలుగుదేశం.
ఇప్పుడు వచ్చే అవకాశము దేదీప్యమానంగా ఓటు హక్కు వినియోగించుకోవాలా. అలాగే మనము ఈసారి మేలు కొనకపోతే మన భవిష్యత్తులో మనము మన ఆస్తులు మనము ఏమీ సంరక్షించుకోలేము. కాబట్టి అందరూ వారి వారి ఉద్దేశాలు అవగాహనతో చేసుకొని తెలుగుదేశం పార్టీ ఎంపీ ఎమ్మెల్యే ఫరూక్ గారిని, శబరి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలా. తర్వాత మన మదిలో ఏ గవర్నమెంట్ వస్తే ఇంకా మనకు అనుకూలంగా ఉంటుంది, ఎవరు మనకు చేస్తారు. తెలుగుదేశం గవర్నమెంట్లో భూమా నాగిరెడ్డి గారు ఆ బైపాస్ రోడ్ నుంచే గాంధీ చౌక్ నుంచి నూనెపల్లి వరకు డెవలప్ చేసి సార్థకం చేసుకున్నాడు. ఆ విధంగా మన ఫరూక్ గారు డిప్యూటీ స్పీకర్గా ఉండి తర్వాత మున్సిపల్ అధికారిగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేపట్టినారు. అందువల్ల మనం కూడా ఈసారి జ్ఞానాన్ని ఉపయోగించి, తెలివిని ఉపయోగించి మన ఓటు హక్కును వినియోగించుకోవాలా, సార్థకం చేసుకోవాలని చెప్పి మనం వాసవి పుత్రులుగా అందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. జై వాసవి.